Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News channel Nandyal.
Nandyal Padmavati నగర్లో వెలిసిన శ్రీకృష్ణ దేవాలయం నందు ఈ నెల 16వ తేదీ కృష్ణాష్టమి పురస్కరించుకొని 11వ తేదీన ఉదయం 10 గంటలకు ఆలయ ప్రాంగణంలో భగవద్గీతలోని 12, 15, 16 అధ్యాయాలలో శ్లోక పఠన పోటీలను 5 సంవత్సరాల నుండి 10 సంవత్సరాల విద్యార్థిని విద్యార్థులకు నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా మధ్యాహ్నం 2 గంటల నుండి భగవద్గీత ప్రశ్నావళి పోటీలను నిర్వహించడం జరుగుతుందని, 15 సంవత్సరాల పైబడిన విద్యార్థులు పాల్గొనాలని, భగవద్గీత నుండి 50 ప్రశ్నలకు జవాబు రాయవలసి ఉంటుందని తెలిపారు. సాయంకాలం 4 గంటల నుండి 15 సంవత్సరాల నుండి 45 సంవత్సరాల మహిళలకు భగవద్గీత వ్యాసరచన పోటీలను నిర్వహిస్తున్నామని తెలిపారు.
పద్మావతి నగర్ నందు వెలిసిన శ్రీకృష్ణ భగవానుని జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని రేపు వచ్చే ఆదివారం 10వ తారీఖున భగవద్గీతపై 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు, 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల పిల్లలకి, అలానే స్త్రీమూర్తులకు అందరికీ భగవద్గీత పైన పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో పాల్గొని ఉన్నటువంటి వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ఏర్పాటు చేయడమైంది. కావున అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేయాలని కోరుకుంటూ, అలానే 16వ తారీఖు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏర్పాటు చేసినటువంటి జయంతి ఉత్సవాల్లో ప్రతి ఒక్క భక్తుడు పాల్గొనాలి. సాయంత్రం 6 గంటల నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు, వీటిలో పాల్గొన్నటువంటి బహుమతి ప్రదానాలు అన్నీ ఏర్పాటు చేయడం అయింది. కాబట్టి నంద్యాల పట్టణ ప్రజలు మరియు పరిసరాల్లో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని అందరూ సహకరించి దిగ్విజయం చేయవలసిందిగా మరి మరీ కోరుతున్నాం.
శ్రీకృష్ణ వందే జగద్గురు. నంద్యాల పద్మావతి నగర్లో వెలిసిన శ్రీకృష్ణ దేవాలయం ప్రాంగణంలో ఈ నెల 16/8/2025 తేదీన శ్రీకృష్ణ జయంతి ఉత్సవాల సందర్భంగా భగవద్గీత శ్లోక పఠనము ఏర్పాటు చేసినాము. 8 8 10 8 25 20 తేదీన భగవద్గీత శ్లోక పఠనము 5 సంవత్సరాల నుండి 10 సంవత్సరాల వరకు విద్యార్థి విద్యార్థులు పాల్గొనవలెను. శ్లోకము 12, 15, 16 అధ్యాయాలలో, ఈ అధ్యాయంలో మీకు నచ్చిన శ్లోకము ఒకటి జవాబు చెప్పవలసి ఉంటుంది. న్యాయ నిర్ణేతలు అడిగినతో మీ శ్లోకం చెప్పవలసి ఉంటుంది. అట్లే భగవత్ శ్రీ గీత ప్రశ్నావళి పోటీలు ఆదివారం 2 గంటల నుండి 3 గంటల వరకు 15 సంవత్సరాల పైబడిన విద్యార్థి విద్యార్థినులు భగవద్గీత శ్లోకం నుండి 50 ప్రశ్నలు, ఒక ప్రశ్నకు ఒక శ్లోకానికి జవాబు రాయవలసి ఉంటుంది. ఉదాహరణ, శ్రీకృష్ణ భగవానుడు జన్మించిన తల్లిదండ్రుల పేరు. 10/2020 తేదీన 4 గంటల నుండి 5 గంటల వరకు వ్యాసరచన పోటీలు ఉండును. 13 సంవత్సరాల నుండి 45 సంవత్సరాల మహిళలు మాత్రమే పాల్గొనవలెను. వేదిక పద్మావతి నగర్ శ్రీకృష్ణ దేవాలయం. పాల్గొన్నవారు ప్రథమ, తృతీయ బహుమతులు శ్రీకృష్ణ దేవాలయంలో 16వ తారీఖు 8/2025 తేదీన సాయంత్రం 6 గంటలకు బహుమతులు ఇవ్వబడును.
నమో భగవతి వాసుదేవాయ. జై శ్రీకృష్ణ. ఈరోజు పద్మావతి నగరిలో వెలసిల్లినటువంటి శ్రీకృష్ణ దేవాలయం నందు శ్రీకృష్ణ జయంతి ఉత్సవాల సందర్భంగా భగవద్గీతపై శ్లోక చాంటింగ్ 12, 15, 16 అధ్యాయాలలో శ్లోకాలపైన పోటీలు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ సందర్భంగా 5 సంవత్సరాల నుండి 10 సంవత్సరాల వయసు కలిగినటువంటి విద్యార్థిని విద్యార్థులకు శ్లోక చాంటింగ్స్లో పోటీలు అనేది నిర్వహిస్తున్నాం. అదేవిధంగా మధ్యాహ్నం 2 గంటల నుంచి 3 గంటల వరకు భగవద్గీత పైన ప్రశ్నావళి కార్యక్రమం అనేది ఉంటుంది. ఈ భగవద్గీతలో ముఖ్యంగా 15 సంవత్సరాలు పైబడినటువంటి వారికి అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకోవచ్చు. ముఖ్యంగా శ్రీకృష్ణుని యొక్క జన్మస్థానము, తర్వాత భగవద్గీతలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి అన్న ఆ విధంగా ప్రశ్నావళి అనేది ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. అంతేకాకుండా సర్వమానవాళి అభివృద్ధికి, వివిధ సమస్యల పరిష్కారానికి భగవద్గీత ఒక పరిష్కారము చూపిస్తుంది అన్న అంశం పైన ఎస్సే కాంపిటీషన్ ఏర్పాటు చేయడం అనేది, వ్యాస రచన పోటీలను పెట్టడం అనేది. ఈ సందర్భంగా కేవలం ఈ యొక్క వ్యాసరచన పోటీలు మహిళలకు మాత్రమే ఏర్పాటు చేయడం అనేది, మహిళలు 15 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకోవచ్చు. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమానికి చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ, అదేవిధంగా 16వ తారీఖున ఇదే ప్రిన్సెస్ శ్రీకృష్ణ మందిరము పద్మావతి నగర్లో ఇదే ప్రిన్సెస్లో ఏర్పాటు చేయబడినటువంటి శ్రీకృష్ణ జయంతి ఉత్సవాలను ప్రతి ఒక్క భక్తుడు కార్యక్రమాల్లో పాలుపంచుకొని విజయాన్ని చేకూర్చవలసిందిగా ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క భక్తుడిని కోరడం అనేది. జై హింద్, జై కృష్ణ, జై.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.